ఏ తప్పు లేకుండా గౌతమ్ సవాంగ్ జగన్మోహన్ రెడ్డి గారు అపాయింట్ చేసిన గౌతమ్ సవాంగ్ గారు ఏ తప్పు లేకుండా ఏపీఎస్సి ఉద్యోగాలు దీంట్లో టూ థౌజండ్ ఎయిటీన్లో గ్రూప్ వన్ నోటిఫికేషన్ అప్పటి తెలుగుదేశం గవర్నమెంట్ ఇచ్చింది దాని మెయిన్ ఎగ్జామ్స్ నెక్స్ట్ వచ్చిన వైసీపీ గవర్నమెంట్ పెట్టారు సో ఈ మెయిన్ ఎగ్జామ్స్ పేపర్లు పెట్టిన తర్వాత పేపర్లు రుద్దాలి కదా దాన్నే మూల్యాంకనము అంటారు కొద్దిగా గ్రాంధిక భాషలో పేపర్లు రుద్దలు అంటాం మన మామూలు భాషలో సో ఎవాల్యుయేషన్ ఇంగ్లీష్లో ఎవాల్యుయేషన్ చేయించారు నోటిఫికేషన్లో కానీ ఇప్పటిదాకా ఏపీఎస్సి చేసిన పద్ధతుల్లో కానీ ఏమని ఉందంటే తీసుకున్న పత్రాలను అంటే అభ్యర్థులు రాసిన పత్రాలను మాన్యువల్ ఎవాల్యుయేషన్ అంటే వ్యక్తిగతంగా ప్రొఫెసర్లు కావచ్చు ఇంకోళ్ళు కావచ్చు ఆ స్థాయి ఉన్నవాళ్ళు వాళ్ళు దే విల్ బీ ఎవాల్యుయేటింగ్ ది పేపర్ పిల్లు దిద్దుతారు మీరు నేను దాని వీళ్ళు కూర్చున్న వాళ్ళు దానికి స్థాయి దానికి ఒక దాని అర్హతలన్నీ నిర్ణయింపబడ్డాయి కానీ ఇక్కడ ఉండేది పిఎస్ఆర్ ఆన్యాయులు కదా నేను మోనార్కునే అనుకునే పిఎస్ఆర్ ఆన్యాయులు కోటి పద్నాలుగు లక్షల రూపాయలకి మధు అనే ఒక వ్యక్తికి చెందిన సైన్కామ్ అనే ఒక కంపెనీకి ఇచ్చేశారు సైన్కాము కామ్ సైను నాకు అయినా అనుకుంటాను ఆ కంపెనీకి ఇచ్చారు ఇంతకు ఆ కంపెనీ ఎవరిదయా అంటే అంతకుముందు వైసీపీ ప్రభుత్వం అతను ఒక మీడియా కంపెనీ పెట్టుకున్నాడు ఆ మీడియా కంపెనీ ఏం చేస్తుందంటే అసెంబ్లీ యొక్క సమావేశాలను లైవ్ రికార్డింగ్ చేసేదానికి కాంట్రాక్ట్ ఇచ్చింది వైసీపీ ప్రభుత్వం అట్లాంటి వైసీపీ ప్రభుత్వంలో కాంట్రాక్ట్లో ఉన్నవాడికి గ్రూప్ వన్ ఉద్యోగాలను దిద్దడానికి కాంట్రాక్ట్ ఇచ్చారు అసలు మీ ఆఫీసుల్లో చాలా రహస్యంగా కోడ్ నంబర్లు ఇచ్చి బార్ కోడ్లు ఇచ్చి రకరకాల దీంట్లో చాలా రహస్యంగా చేయాల్సిన కరెక్షన్ ప్రాసెస్ని ఎవరికో ఇచ్చేసి వాళ్ళందరికీ వాళ్ళ వాళ్ళ ఇళ్లలో వర్క్ ఫ్రమ్ హోమ్ అంట సో వర్క్ ఫ్రమ్ హోమ్ రూపంలో దిద్దిచ్చారు ఎవరిని మార్కులు వేసుకున్నారు ఏదేం చేసుకున్నారు దేవుడి కూడా ఖచ్చితంగా అది లేకపోతే పైనుంచి ఆదేశం లేకపోతే మన వాళ్ళు ఉన్నారు వాళ్ళందరికీ మంచి జరగాలి వాళ్ళకి ఉద్యోగాలు రావాలి అనేది లేకపోతే చేయాల్సిన అవసరమే లేదు చేశాడు సరే అభ్యర్థులు కోర్టుకు వెళ్ళారు ఆటోమేటిక్గా ఎందుకంటే ఏపీఎస్ రూల్స్ ప్రకారం కావచ్చు ఈ గ్రూప్ దీంట్లో ఇచ్చిన ప్రాస్పెక్టివ్స్ ప్రకారం కావచ్చు వాల్యుయేషన్ అనేది మాన్యువల్గా చేయాలి ఈయన డిజిటల్ అని చెప్పి ఎవరెవరు ఇళ్ళకి వాళ్ళకి పంపించేసి వాళ్ళని చేసేసి వాళ్ళ మార్కులు పంపి ఉన్నారు దాన్ని ఎవరు మామిటైజ్ చేశారు ఎవరు మామిటైజ్ చేయలేదు ఆ మధు అనే వ్యక్తి మానిటైజ్ చేసుకున్నారు హూ ఈజ్ మధు ఫస్ట్ ఆఫ్ ఆల్ హూ ఈజ్ మధు హూ ఈజ్ పిఎస్ఆర్ ఉద్యోగులు వస్తుంటారు పోతుంటారు నాయకులు వస్తుంటారు పోతుంటారు వీళ్ళు వీళ్ళిద్దరిటేషన్ తీసుకొని మూడో వ్యక్తి చేతి ఇచ్చేశారు సరే కోర్టుకు వెళ్ళారు కోర్టు చివాట్లు పెట్టింది ఒక మామూలు చివాట్లు కాదు అమ్మ నా బూతులు తిట్టింది కరెక్ట్ చెప్పాలంటే సరేనా తిట్టిన తర్వాత ఫిజికల్గా అంటే స్వయంగా దిద్దే విధంగా ఏర్పాట్లు చేయి అని ఆయన చెప్పింది ఎవరికి అప్పటి సెక్రటరీ అప్పటి ఏపీపీఎస్సీ సెక్రటరీ పిఎస్ఆర్ ఆంజేయుల గారికి మీ అందరికీ ఒక డౌట్ రావచ్చు పిఎస్ఆర్ ఆంజేయుల సెక్రటరీగా ఉన్నప్పుడు అక్కడ ఒక చైర్మన్ కూడా ఉంటాడు కదా చైర్మన్ రాజ్యాంగబద్ధమైన పదవి కదా చైర్మన్ చెప్పింది జరగాలి కదా ఇప్పుడు చైర్మన్ చెప్పింది జరుగుతోంది దానికి ముందు సవాంగ్ చెప్పింది జరుగుతోంది మరి పిఎస్ఆర్ ఆంజనేయులు ఇప్పుడు చైర్మన్ ఎవరు ఆయన ఎందుకు చెప్పలేదు అని డౌట్ రావచ్చు ఖచ్చితంగా వస్తుంది ఆయన పేరు ప్రొఫెసర్ ఉదయ్ భాస్కర్ పాపం కాకినాడ జేఎన్టీవీలో ఆయన చాలా ప్రముఖమైన ప్రొఫెసర్ ఆయన్ని తెలుగుదేశం పార్టీ హయాంలో రెండు వేల పదహారులోనూ పదిహేడులోనూ సిక్స్టీన్ అనుకుంటాను టూ థౌజండ్ సిక్స్టీన్లో చైర్మన్గా ఆయనకి ఇచ్చారు నాలుగు సంవత్సరాల పాటు చాలా బాగా జరిగింది ఎప్పుడైతే మూడు సంవత్సరాలు జరిగిన తర్వాత ఈ గవర్నమెంట్ వచ్చిన తర్వాత ఆయన రూముకు తాళం వేస్తారు ఎంత ఎంత పచ్చిజ పనులు ఎంత యథో పనులు చూడండి ఆయన రూమ్లో కూడిపోనిలా ఆయన పాపం నాలుగైదు రోజులు వచ్చి బెంచ్లో కూర్చున్నాడు చైర్మన్ ఏపీఎస్సి ఎంత హింసించారంటే జగన్మోహన్ రెడ్డి అనుకో జగన్మోహన్ రెడ్డి ది సేమ్ పిఎస్ఆర్ ఆంజేయు గారు కేవలం తెలుగుదేశం పార్టీ హయాంలో నియమితుడైన చైర్మన్ అని చెప్పి తన యొక్క గవర్నమెంట్ ఉంది కాబట్టి తనకు వెన్నుదనుగా ఉండే గవర్నమెంట్ తను ఏం చేసినా కూడా కాదనే గవర్నమెంట్ ఉంది కాబట్టి ఆయన కనీసం ఆయన ఛాంబర్లో కూడిపోయనియకుండా బయట కూర్చోమన్నారు ఆయన ఆయనకు ఏ విషయాలు చెప్పడం లేదు ఏమి చేయలేదు ఇట్లా తన ఇష్టం వచ్చినట్టు చేస్తున్న పిఎస్ఆర్ ఆంజేయులు గారు కోర్టు రెండోసారి ఫిజికల్గా నువ్వు ఎవాల్యుయేషన్ చెయ్యి అని చెప్పిన తర్వాత కూడా కోర్టుకి ఏ మాత్రం ఆంధ్రప్రదేశ్ హైకోర్టు ఉండే తూపో అన్నట్టుగా తీసి పక్కన మారేసి ఆయన మీద కేసులు ఊరికబెట్టలేదు తూపో అని పక్కన పెట్టేసి ఆ ఎవాల్యుయేషన్ని విజయవాడ గుంటూరు మధ్యలో ఉన్న హాయ్ ల్యాండ్ అనే ఒక రిసార్ట్కి మార్చాడు మధ్యలో గ్రూప్ వన్ ఫస్ట్ టైం ఏమో డిజిటల్ ఎవాల్యుయేషన్ ఎవరిళ్ళకు వాళ్ళకి పంపించారు పేపర్లని ఈసారి ఏమంటే ఏపీపీఎస్ ఆఫీస్లో స్పేస్ ఎక్కువైపోయిందో ఇంకా ఏమైనా పెట్టుకున్నారో ఏమో మనకు తెలియదు కానీ హాయ్ల్యాండ్ ఆఫ్ రిసార్ట్కి పంపించారు హాయ్ల్యాండ్ రిసార్ట్లో గత వారం రోజులుగా మనం చూస్తున్నది ఇదే మహిళలు కొంతమంది దిద్దారు వాళ్ళు ఎవరంటే డ్రైవర్ల భార్యలు వెల్డర్లు చంటి బిడ్డలను చంకల వేసుకొచ్చిన మహిళలు నేను తప్పట్లెట్లంది వాళ్ళకేదో పాపం నా డబ్బులు చావు కాబట్టి వాళ్ళకేం తెలుసు సో ఈ పేపర్లు దిద్దాలంటే ఒక ప్రొఫెసర్ స్థాయి మినిమం ఒక్క ప్రొఫెసర్ స్థాయి ఉండాలి అని వాళ్ళు రూల్స్లో ఉంది ఆ రూ ఆయన మోనార్ కదా ఆయన రూల్స్ అండ్ రెగ్యులేషన్స్ని తువని పక్కన పెట్టేసి అక్కడ దిద్దిచ్చారు సరే మళ్ళా పాపం అభ్యర్థులు కోర్టుకు ఏ అట్లా కాదు ఇక్కడ ఆయన అక్కడ దిద్దిచ్చాడు ఇది ఏపీపిఎస్సి ఆఫీస్లో చేయించాలి కదా అని చాలా అలవోగ్గా అబద్ధం చెప్పించారు మేము అసలు అక్కడ దిద్దించలేదు అన్నాడు కోర్టు ఉండి కోర్టుకి ఈ అభ్యర్థులు అక్కడ ఎంతెంతమంది సెక్యూరిటీ ఉన్నారు వాళ్ళ బిల్స్ ఏంటి వాళ్ళకి ఫుడ్ ఏంటి ఇవన్నీ కష్టపడి సంపాదించి ఎంత పాపం నిరుద్యోగులు ఒక్కొక్కరు రెండు మూడు సంవత్సరాల పాటు లీవ్లు పెట్టి ఎట్టన్నా ఈ జాబ్ కొట్టాలి అనే దీంతో పాపం కష్టపడి చదివిన రాత్రి మగవాళ్ళు కష్టపడి చదివిన వాళ్ళు కాబట్టి ఇట్టని యాదవ పనులు వీళ్ళ వీళ్ళ కోసం మళ్ళా కోర్టుకి ఎక్కి ఆ బిల్స్ అన్నీ ఇస్తే కోర్టు అవన్నీ చూసి అవును నిజమే ఈ తప్పు వాల్యుయేషన్ చేయించండి అంటూ పంపించారు గౌతమ్ సవాంగ్ గారు వచ్చారు ఇంకా ఏం చేయలేక అప్పుడు గవర్నమెంటు ఈయన ట్రాన్స్ఫర్ చేసేసింది ఎవరిని పిఎస్ఆర్ ఆంజేయుల్ గారిని ఏమో మరీ బాగా దాని గొడవ అయిపోతుంది రచ్చేసి ట్రాన్స్ఫర్ చేసింది అరుణ్ కుమార్ అనే వ్యక్తిని అప్పటి కన్ఫర్డ్ ఉన్నారు ఈ మధ్య రిటైర్ అయ్యారు ఆయన సెక్రటరీగా గౌతమ్ సవాంగ్ అప్పుడు డీజీపీగా ఉన్న గౌతమ్ సవాంగ్ ఆయనతో ఏం గొడవలు వచ్చాయో పాపం ముద్దుగా చాలా ముద్దుగా సవంగం అన్నా అని పిలుచుకునే జగన్మోహన్ జగన్మోహన్ రెడ్డి గారు ఆయన్ని ఏపీపీఎస్సీ చైర్మన్గా చేశారు సరే మేము అనుకున్నాం డీజీపీగా డీజీపీ కాకముందు బాగుండేవాడు డీజీపీ ఎందుకు ఒక ముందు అటువిటీ ఉంది అసలు పాపం ఏపీఎస్సీలో బాగానే ఉంటాలే అనుకున్నాం ఇక్కడి నుంచి స్టార్ట్ అయిందండి అసలు డ్రామా హైలాండ్ సర్కస్ పిఎస్ఆర్ ఆంజేయం చేస్తే ఆ తర్వాత దాన్ని సవాంగ్ గారు నడిపించారు ఏం చేశారు ఆయన ఏపీపీఎస్సీ ఆఫీస్లో డిజిటల్ ఎవాల్యుయేషన్ కూడా మామూలుగా ఫిజికల్ ఎవాల్యుయేషన్ చేయించారు చేపించి రిజల్ట్స్ కూడా ప్రకటించారు ఓకే రిజల్ట్స్ ప్రకటించినప్పుడు ఇంతకుముందు ఫస్ట్ టైం ఎవాల్యుయేషన్ చేశామంటూ చెప్పిన రిజల్ట్స్ కంటే పిఎస్ఆర్ ఆంజేయు గారి డిజిటల్ ఎవాల్యుయేషన్లో వచ్చిన ఫలితాలకి ఈయన సవాంగ్ గారు చేసిన ఫిజికల్ ఎవాల్యుయేషన్ దీంట్లో మూల్యాంకనంలో వచ్చిన ఫలితాలకి దాదాపు అరవై అంటే రెండు వందల రెండు మంది లాస్ట్ టైం ఫస్ట్ ఎవాల్యుయేషన్లో మెయిన్స్ క్వాలిఫై అయితే దీంట్లో ఆ రెండు వందల మంది కనిపించలేదు వేరే వాళ్ళు వచ్చారు ఆ ఇంటి ఒకరోజు ముగ్గురు రావచ్చు ఒక ఐదు మార్కులు అటు ఇటు రావచ్చు మొత్తానికి మనుషులే అంటే అభ్యర్థులే వాళ్ళ జాతకాలే పూర్తిగా రెండు వందల రెండు మంది అంటే అరవై రెండు శాతం ఎట్లా మారిపోతాయి పాపం అభ్యర్థులు మళ్ళీ కోర్టుకెళ్ళారు వీళ్ళు బతుకమ్మ పాపం కోర్టుకెళ్లే సరిపోయింది మళ్ళా కోర్టుకు వెళ్ళారు సరే మళ్ళా కోర్టుకెళ్ళినప్పుడు ఈ ఈ యొక్క దీంట్లో చైర్మన్ గారు కోర్టుకెళ్ళారు కోర్టు ఏమని చెప్పిందంటే మిస్టర్ సవాంగ్ మేము ఏపీపీసీ వాళ్ళకి చెప్పింది ఏంటి ఒక్కసారి ఎవాల్యుయేషన్ చేయించమన్నాం ఫిజికల్ ఎవాల్యుయేషన్ మీరు రెండు సార్లు ఎందుకు చేయించారు ఫస్ట్ టైం డిజిటల్ ఎవాల్యుయేషన్ చేశారు సెకండ్ టైం హై హైలాండ్లో మళ్ళా చేయించారు మూడోసారి మీరు చేయించారు ఇన్నిసార్లు ఎందుకు చేయించారు ఎవాల్యుయేషన్ మీరు ఈ విషయానికి జవాబు చెప్పాలి అని గౌతమ్ సవాంగ్ది ఏపీపీసీ చైర్మన్ ఒక ఉన్నత స్థాయి ఉన్నది కాదు అత్యున్నత స్థాయి డీజీపీ ర్యాంక్డ్ పోలీస్ ఆఫీసర్ ర్యాంకా సార్ సారీ నా తప్పు డీజీపీ డీజీపీ ఇచ్చిన పోలీస్ అధికారి ఏం చెప్పున్నారండీ కరెక్ట్గా చెప్పు ప్రమాణం చేసి పాలన చేసిన పోలీస్ ఆఫీసర్ అంటే ఖచ్చితంగా ఆయన చైర్మన్ అయినా సరే ఖచ్చితంగా నిజం చెప్పాను అవునండి అప్పుడు అప్పుడు చేయించడం జరిగింది మూడోసారి ఇక్కడ చేయించామని దిస్ మ్యాన్ సవాంగ్ హ్యాస్ లైట్ కోర్ట్ ఆఫ్ ఆంధ్రప్రదేశ్ ఆంధ్రప్రదేశ్ కోర్టుకి అబద్ధం చెప్పారు ఏమని చెప్పారు తెలుసా అసలు హాయిలా లేదు పొమ్మన్నాడు అసలు మీరంతా ఊహించుకున్నారు హాయ్ల్యాండ్ లేదు ఏం లేదు ఏమనిపిచ్చా మీకు హాయిల్యాండ్లో ఏం జరగలేదు మొదటిసారి డిస్ట్రిక్ట్ జరిగింది కోర్టు చెప్పింది రెండోసారి నేను మా ఆఫీస్లో ఇచ్చాను ఇద్దో ఇచ్చేసాను రిజల్ట్స్ అన్నాడు కోర్టుకి ఏమర్థం కాదు అదేంటది వాళ్ళు నిన్ను ఈ అభ్యర్థులు మళ్ళీ వీళ్ళ దగ్గర ఉన్న దాని ఫుడ్ బిల్స్ సెక్యూరిటీ బిల్స్ ఆ దీంట్లో జరిగిన ఫోటోలు అవన్నీ ఇచ్చారు ఇదేంది వీళ్ళేమో ఇట్లా అంటున్నారు మీరేమంటున్నారు ఇదేంది ఇవరు ఏపీపీసీ చైర్మన్ మీరేం మాట్లాడకుండా ఎట్లా ఇట్లా మారుతా ఎట్లా అంటే అఫిడవిట్ ఇచ్చారు సోన్ అఫిడవిట్ ఏమని హాయంలో ఏమీ జరగలేదు అని గత వారం రోజులుగా మనం ఆ కొ దాన్ని ఏమైనా అరెస్ట్ చేయబడ్డ మధు అతను ప్లస్ మన పిఎస్ఆర్ గారు వీళ్ళంతా చెప్తున్న చెప్తున్న విషయాలు అన్నీ చూస్తే ఒకరు కాదు ఇద్దరు కాదు రకరకాల మంది ఇందాక వెల్డర్లు కుక్కులు దాన్ని వంట వాళ్ళు మహిళలు ఆటో డ్రైవర్లు వాళ్ళ వైఫ్లు లాస్ట్ టైము అంటే ఫస్ట్ టైం చేసిన డిజిటల్ ఎంత వచ్చుంటే దానికి అటు ఇటుగా ఆ మాటలు కానీ ఆ రెండోసారి జరిగింది దాన్ని దాచిపెట్టేసుకున్నారు ఆ ఫైల్ ఎక్కడ పోయా ఇప్పుడు తెలియదు జరిగింది మాతో వాస్తవం ఫోటోలు వాస్తవం బిల్స్ వాస్తవం అన్నీ వాస్తవమే కానీ మూల్యాంకన వివరాలు మాత్రం సవాంగ్ గారు దాచిపెట్టేశారు గౌతమ్ సవాంగ్ దాచిపెట్టాడు అసలు జరగలేదన్నాడు ఇది ఒక పోలీస్ ఆఫీసర్గా మాజీ పోలీస్ ఆఫీసర్గా కావచ్చు రాజ్యాంగబద్ధమైన అత్యున్నతమైన పదవైన ఏపీఎస్సీ చైర్మన్గా ఉంటూ చేయడం అనేది చాలా అసహ్యకరంగా ఉంది ఇంతకంటే వేరే వేరే ఓర్డ్ నాకు వాడడం రావట్లేదు చాలా అసహ్యకరంగా ఉంది అసహ్యమే కాదు ఇట్స్ ఎ క్రైమ్ ఇట్స్ ఎ క్రైమ్ ఆన్ ది ఎంప్లాయ్మెంట్ ఆఫ్ ది వేరియస్ అన్ఎంప్లాయీస్ వాళ్ళందరూ చిన్న చితగా ఉద్యోగుల కోసం కాదు అక్కడ పోటీ పడింది రాష్ట్రాన్ని రేపు పొద్దున గవన్ చేసేవాళ్ళు లెజిస్లేచర్ ఇచ్చిన దాన్ని వీళ్ళు దాన్ని ఉండి ముందుకు తీసిపోయేవాళ్ళు అట్లాంటి ఉద్యోగాల్లో రెండో ఎవాల్యుయేషన్ జరగలేదు మని అబద్ధం చెప్పాడు పచ్చి ఏదంటే మన అంతకుముందు పిఎస్ఆర్ అని చెయ్యాలవచ్చు ఇన్ని అకృత్యాలకు పాల్పడ్డారు ఎగ్జామ్లు పెట్టడం అనేది మామూలుగా ఈరోజు కొత్తగా ఏపీపీసీ చేయలేదు ప్రతిసారి ఎగ్జామ్లు పెడతారు దాన్ని వాల్యుయేషన్ చేస్తారు ఇంటర్వ్యూలు కూడా పెడతారు దాన్ని రిజల్ట్స్ డిక్లేర్ చేస్తారు ఉద్యోగాలు చేస్తారు వందల సార్లు జరిగింది కొత్త ఏం కాదు రకరకాల ఉద్యోగాలు చేశాయి కానీ కేవలం ఈ వైసీపీ గవర్నమెంట్లో మాత్రమే ఇట్లాంటి అకృత్యాలకు ఎందుకు తావొస్తుంది అసమర్థత అవినీతి అరాచకం నిర్లక్ష్యం ఇట్లాంటి నాలుగు మూల స్తంభాలపై నడిచిన ఈ వైసీపీ ప్రభుత్వంలో అన్ని వ్యవస్థను చేసే వరకు ఏపీఎస్ఐంగ్ కూడా మీరు పాలు పెట్టుకుంటారా ఏంటిది ఇద్దరు పోలీస్ సంస్థలు ఒక పోలీస్ ఆయన ఏమంటే ఒక ప్రైవేట్ సంస్థకి ఇచ్చేసి డిజిటల్ ఎవాల్యుయేషన్ వర్క్ ఫ్రమ్ హోమ్ లెక్క చేయిస్తాడా ఇంకొక ఆయన రెండో ఎవాల్యుయేషన్ జరగలేదని కోర్టుకి అబద్ధం చెప్తాడా ఇప్పుడు ఏ ఎవాల్యుషన్ నిజమనుకోవాలి ఫస్ట్ది నిజమా ఏది డిజిటల్ ఎవాల్యుయేషన్ నిజమా అది కరెక్టా దొంగతనంగా చేయించి అసలు చే అసలు చేయలేదు పో అని చెప్పి కోర్టుకి అబద్ధం చెప్పిన హాయ్ల్యాండ్లో జరపబడిన రెండో ఎవాల్యుయేషన్ ఫిజికల్ ఎవాల్యుయేషన్ మాన్యువల్గా చేసింది అది నిజమా అది కరెక్టా మూడోది ఏపీఎస్ ఆఫీస్లో మన గౌతమ్ సవాంగ్ ఆధ్వర్యంలో జరిగింది నిజమా ఏది నిజం దీనిలో ఏది కరెక్ట్ తీసుకోవాలి వ్యవస్థను మామూలుగా నాశనం చేసేవాళ్ళు చాలామంది చూసాం కానీ ఇంత ఘోరంగా ఇంత అన్యాయంగా ఇంత నిర్లక్ష్యంగా వీళ్ళు వీళ్ళిద్దరు కూడా వాళ్ళిద్దరి హిస్టరీ తెలుసు చూస్తే వాళ్ళిద్దరు కూడా ఇంత పెద్ద ఇష్యూని సొంతంగా డెసిషన్ తీసుకునే స్థాయి లేనే లేదు ఖచ్చితంగా దీని వెనకాల పెద్ద బిగ్ బాస్ అంటారే ఆ టైప్లో బిగ్ బాస్ ఎవరో ఉన్నాడు హూ ఇస్ దర్ బిగ్ బాస్ ఎట్లయితే ఇప్పుడు సిట్టు లిక్కర కుంభకోణంలో మధ్య మూలవిరాట్ ఎవరు ఉంటే అన్ని అన్ని చేతులు మన మామూలుగా ఒక చేతి పక్క పెడితే ఒకవేళ చూపిస్తే నాలుగు వేలు చూపిస్తా అంటమే కాదు ఐదు వేలు ఆ పక్కే చూపిస్తున్నాయో ఇక్కడ కూడా బిగ్ బాస్ పక్కే చూపిస్తున్నాయి దీంట్లో నేనేమి సందేహపట్టడం లేదు ఆ బిగ్ బాస్ కేవలం ఆ రోజు రాష్ట్రంలో ఇంత పెద్ద ఎత్తున తీసుకొని మనోలకే ఉద్యోగాలు ఇచ్చే అందరూ మనోలే ఉండాలి అంటూ చెప్పగలిగింది కేవలం జగన్మోహన్ రెడ్డి గారు ఒక్కరే ఎందుకు చెప్తున్నాను అంటే అంత అంత రూఢీగా అంతకుముందు ఈ సచివాలయాల ఎగ్జామ్ జరిగింది దాంట్లో ఎంత ఘోరంగా ఎన్నెన్ని పేపర్ లీక్లు వచ్చాయో ఎంతమంది దొంగ ఉద్యోగాలు పొందారో అంత అంత కూలంకషంగా అన్ని పత్రికల్లో మనం చదివాం అది చేశారు వాళ్ళ వాళ్ళని పెట్టుకున్నారు సచివాలయాల్లో చాలామందిని సో అదే విధంగా ఇక్కడ చేశారు సో ఒక ఇద్దరు పోలీస్ ఆఫీసర్ల చేత జగన్మోహన్ రెడ్డి రాబోయే ముప్పై ఐదు సంవత్సరాలు నలభై సంవత్సరాలు పాడు ఉద్యోగాలు అత్యున్నతమైన ఉద్యోగాలు చేయబోయే వాళ్ళని కూడా తమ వాళ్ళని పెట్టుకోవాలన్న దురుద్దేశంతో ఇంత హేయమైన అకృత్యానికి పాల్పడ్డం అనేది దారుణం ఆ అకృత్యానికి ఏపీఎస్సి చైర్మన్గా ఉండి సహాయపడడం అనేది అంతకంటే దారుణం డిజిటల్ మూల్యాంకన రెండవ ఫిజికల్ మూల్యాంకనం చేస్తూ ఏదైతే పిఎస్ఆర్ ఆంజనేయులు గారు ఈ ఇష్యూలో నిర్లక్ష్యం కాదు ఖచ్చితంగా ఆయన ఎవరి దగ్గర డబ్బులు తీసుకున్నారో తీసుకోబోయారో ఏదో చేయాలనుకున్నారో నాలుగు దీంట్లో రెండే ఉంటాయి ఒకటి అధికారం ఒక డబ్బు డబ్బు విలుదరికి వచ్చిన అధికారం పైనుంచి వచ్చిన వచ్చు ఆయన తప్పు చేశామని కేసు పెడితే కేసు పెట్టాం కాబట్టి ఖచ్చితంగా గౌతమ్ సవాంగ్ గారి మీద కూడా కేసు పెట్టాలి ఎందుకంటే కోర్టుకి అబద్ధం చెప్పిన వ్యక్తి గౌతమ్ సవాంగ్ కోర్టు ఏం చేసింది ఏంది ఇది ఒకటి రెండు మూడు ఇవంతా అసలు ఒక్కసారి ఒక్క ఒక పని చేయండి ఈ మొత్తాన్ని రద్దు చేసి మళ్ళా మెయిన్స్ నిర్వహించండి అంటూ కోర్టు ఆదేశం ఇచ్చింది అబ్బాయి మేము మేము ఆల్రెడీ దాని పే దాని బేసుక ఉద్యోగాలు కూడా ఇచ్చేసాము ఇంకేంది ఇప్పుడు ఉద్యోగాలు ఎప్పుడో ఇచ్చేసామన్నారు అదేంటది లాస్ట్ టైం మేము చెప్పాం కదా దీంట్లో తప్పు ఉన్నాయంటే మేము ఉద్యోగాలు ఇచ్చేసామన్నారు లేదు మెయిన్స్ రద్దు చేయండి అంటే తెలిసిన అన్ని తెలిసిన గౌతమ్ సవాంగ్ ఏం చేసేది తెలుసా ఏపీఎస్సి చైర్మన్గా అపీల్కి వెళ్ళాడు ఏపీపీఎస్సీ యాజ్ గాన్ టు అపీల్ వాళ్ళకి స్పష్టంగా తెలుసు రెండు ఎవాల్యుయేషన్ మనం ఫిజికల్గా చేసాము డిజిటల్గా చేయకూడదని కోర్టు చెప్పింది ఒకే మాన్యువల్ ఎవాల్యుయేషన్ చేయమని చెప్పింది మనం రెండు చేశాము ఒకటి హై లెవెల్లో చేసాము ఒకటి ఏపీపీసీ ఆఫీస్లో చేసాము ఇలా చేయకూడదు కోర్టు మొత్తాన్ని రద్దు చేసింది ఇవన్నీ తెలిసినా కూడా కోర్టు అప్పీల్కి వెళ్ళాడు పైగా మేము అసలు హై లెవెల్లో ఏవీ చేయలేదని కోర్టుకు అబద్ధం చెప్పాడు దీనిలో నేరమే ఏది దీనిలో మనం సిఈడి కస్టడీలోకి తీసుకొని నిర్ధారించాల్సిన అవసరం కనపట్లేదు నాకైతే ఖచ్చితంగా ఖచ్చితంగా గౌతమ్ సొవాంగా ధ్యారడ్ నాట్ ఓన్లీ దట్ ఈజ్ అ క్రైమ్ అబద్ధం చెప్పారు ఎంత అబద్ధం అంటే మొత్తం ఎస్ కొన్ని వందల మంది కొన్ని వేల మంది అభ్యర్థులకు సంబంధించిన విషయంలో కోర్టును తప్పుదారి పెంచారు కోర్టు చెప్పినా కూడా కోర్టును తప్పుదారి పట్టించిన ఈ యొక్క ఈ యొక్క దీంట్లో గౌతమ్ సవాంగ్ మన పిఎస్ఆర్ ఆన్యలు ఎంతైతే శిక్షార్హుడు గౌతమ్ సవాంగ్ కూడా అంతేనేమో ఆయన సింపుల్గా ఇది కానీ నేను కంటిన్యూ అయితే ఈ గవర్నమెంటు వచ్చి దీని ప్రక్షాళన ఎట్లయితే ప్రారంభిస్తుంది ప్రారంభించే అప్పటికే స్టార్ట్ చేశాం కాబట్టి మన మనకి ఎక్కడుంటే గ్యారెంటీగా కేసులో ఇరుక్కుంటామని ఆయన నార్త్ ఈస్ట్ నుంచి వచ్చామనుకుంటాను సో మనం ఎక్కువ ఉంటే గ్యారంటీగా ఇరుక్కుంటాను రా బాబు అనుకొని ఏపీపీఎస్సీ చైర్మన్ పదవికి సగల్లోనే రాజీనామా చేసి వెళ్ళిపోయిన బీరువు ఎందుకంటే బీరవత్వం వచ్చింది ఆయనకి వేరత్వం ఉండాలి ఆయనకి ఆయనకి ఈజ్ అ పోలీస్ ఆఫీసర్ హివాజ్ ద పోలీస్ ఆఫీసర్ హిజ్ హి వాజ్ అ చైర్మన్ ఆఫ్ ఏపీపీఎస్సీ ఒక రాజ్యాంగ బద్ధమైన సంస్థ వేరొత్తం ఉండాల్సిన చోత బీరువుగా బీరత్వంతో ఒక బీరువుగా రిజైన్ చేసి వాలంటీర్ టైం అని చేసి ఇంకా మూడు సంవత్సరం ఉండగానే వెళ్ళిపోయాడంటే ఖచ్చితంగా ఈ కేసు తన మెడకి చుట్టుకుంటుందని సవాంగ్కి బాగా తెలుసు ఈరోజు తెలుగుదేశం పార్టీ చెప్తోంది ఈ కేసులో గౌతమ్ సవాంగ్ కూడా పాత్ర ఉంది ఆయన మీద ఆయన కూడా ఎంతైనా శిక్షార్హుడే ఈ పూర్తి దీంట్లో గౌతమ్ సవాంగ్ పాత్రను కూడా పరిశీలించాలి పరిశీలించి ఎందుకైతే బ్యాక్ వెళ్తే ఎందుకు అబద్ధం చెప్పాడు ఏపీపీసీ ఎందుకు దాచిపెట్టింది కోర్టుకి ఎందుకు వాస్తవం చెప్పలేదు కోర్టుకి ఎందుకు అబద్ధాలు చెప్పారు అబద్ధాలు చెప్పి కోర్టుని ఎందుకు తప్పుదారి పట్టించారు పట్టించాల్సిన అవసరం ఎందుకు వచ్చింది ఏ అధికారి ఏ నాయకుడు లేకపోతే ఏ రాష్ట్ర స్థాయి నాయకుడు దేశ స్థాయి నాయకుడు ఎవరో వాళ్ళ పార్టీ నాయకులు ఎవరో తెలీదు ఆ రోజు అధికారంలో ఉండేవాళ్ళు ఎవరు నిన్ను వెనక నుండి ఈ పని చేయమన్నారు మిస్టర్ గౌతమ్ సవాంగ్ ఈ విషయం నువ్వు పోలీసులకు చెప్పాల్సిన అవసరం ఉంది యాజ్ అ సిన్సియర్ పోలీస్ ఆఫీసర్ యు హీన్ ఎలెక్టెడ్ సెలెక్టెడ్ ఫర్ ది పోస్ట్ ఆఫ్ డీజీపీ డీజీపీ అయ్యేదాకా అందరూ మిమ్మల్ని బాగా గౌరవించారు కానీ డీజీపీలో డీజీపీ అయిన తర్వాత మీ యొక్క దీన్ని చాలా ఏమంటారు ప్లస్ అయ్యులు చాలా ఉన్నాయి అవన్నీ పక్కన పెడితే ఆ ప్లస్ఎన్ మహేసులు అధికారంలో భాగంగా వచ్చామనుకున్నాం కానీ ఇంతమంది విద్యార్థుల యొక్క భవిష్యత్తుతో విద్యార్థుల యొక్క జీవితాలతో ఆడుకునేందుకు మీకు మీకు సిగ్గనిపించలేదా డోంట్ యు ఫీల్ అష్యండ్ మూడు సార్లు అవాల్యుయేషన్ చేసి కోర్టు కోర్టుకి అబద్ధం చెప్తారా ఇదంతా ఉంటే లాస్ట్ పాయింట్ ఏంటంటే ఏపీసీ అనే సంస్థ రాజ్యాంగబద్ధమైన సంస్థ దానికి దాదాపు ఏడు నుంచి ఎనిమిది మంది దాకా సభ్యులు ఉంటారు ప్రతి సభ్యుడికి రాజ్యాంగపరమైన సేఫ్టీ ఉంటుంది అండ్ అత్యున్నతమైన జీతాలు వస్తాయి ప్రతి సభ్యుడికి ప్రతి నెలకి నాలుగు లక్షల యాభై వేల రూపాయలు కాకుండా జీతాలు వస్తాయి చైర్మన్గా ఐదు లక్షల పాతిక వేలు అనుకుంటాను ఇంతమంది సభ్యులు ఏడు మంది సభ్యులు ఏడో ఎనిమిది అనుకుంటాను ఆ టైంలో ఎనిమిది సభ్యులు ఏం చేస్తున్నారు ఇవంతా చేరేటప్పుడు వై దెవర్ అండ్ టేబుల్ టు క్వశ్చన్ పిఎస్ఆర్ ఆంజనేయులు అండ్ గౌతమ్ సవాంగ్ అబద్ధాలు చెప్తున్నప్పుడు ఈయన ఈజీ ఏమంటారు అన్ని ఏదో చేస్తున్నప్పుడు ఇడ్స్ట్రీ లెవెస్ను హాయ్ల్యాండ్ ఇవన్నీ చేస్తున్నప్పుడు ఈ రాజ్యాంగబద్ధమైన పదవి దాదాపు ఏపీ ట్రస్టీలు ఎందుకు వాళ్ళని తీయడం అంత కష్టం ఇందాక చెప్పానంటే వాళ్ళని సామాన్యంగా అయితే అసలు తీలేం వాళ్ళు కనీసం సుప్రీంకోర్టు పోవాలి పార్లమెంటు పోవాలి వన్ థర్డో టూ థర్డో చాలా ఉన్నాయి అంతమంది సభ్యులు దాని ఎంపీలు ఒప్పుకుంటే కానీ వాళ్ళని పదవీ చూతులు చేయలేం అట్లాంటి అంత రాజ్యాంగపరమైన రక్షణ ఉన్న ఈ సభ్యులందరూ ఏపీఎస్సి సభ్యులందరూ ఏం చేస్తున్నారు ఇంతింత లక్షల జీతాలు తీసుకున్నారు ఐదు సంవత్సరాల పదవీ కాలంలో ప్రతి నెల నాలుగు లక్షల యాభై రూపాయలు ట్యాక్స్ లేకుండా తీసుకున్నారంటే కనీసం దాదాపు రెండు కోట్లు రెండు కోట్ల రూపాయలు వీళ్ళకి ఇది కాకుండా ఎల్టీఏలు ఉన్నాయి మీరు ఒక్కసారిగా ఆయన తీసి చూస్తే అన్నమాన పోయారు రకరకాలుగా పోయారు హ్యాపీ ఎంజాయ్ చేయండి మేము తప్పిలే మీ యొక్క ఏమంటారు పదవి ద్వారా వచ్చిందని ఎంజాయ్ చేయండి కానీ ఎంజాయ్ చేసేటప్పుడు అన్ని హక్కులు ఉన్నప్పుడు అన్ని జీతాలు తీసుకున్నప్పుడు బాధ్యతగా ఉండాలి కదా తెలుగుదేశం ప్రభుత్వంలో ఏపీఎస్సిలో అందరూ అర్హత కలిగి వాళ్ళనే నియమించాం అందరూ ప్రొఫెసర్లే ఉన్నారు దాంట్లో అందరూ అత్యున్నతమైన యూనివర్సిటీ ప్రొఫెసర్లే ఉన్నారు కానీ వైసీపీ వచ్చిన మరీ పేర్లు చెప్తే అసహ్యంగా ఉంటుంది కానీ ఎల్ఐసి డెవలప్మెంట్ ఆఫీసర్ ఉంటుంది ఆయన ఎల్ఐసి డెవలప్మెంట్ ఆఫీసర్ నాకేం తక్కువ కాదు కానీ ఆయన దానికి ఆ స్థాయి ఉన్న విజయార్హతలు ఉన్నాయా ఎవరోడో వెళ్ళిపోయారు ఎన్జిఓలు పెట్టుకున్న వాళ్ళు ఎన్జిఓ పెట్టుకొని తప్పేం కాదు కానీ ఏబిబిఎస్సి పదవికి అంత ఏమంటే అకాడమిక్ క్వాలిఫికేషన్స్ ఉన్నాయా అంత స్థాయి ఉందా అంత దాన్ని ఏమంటే పెడిగ్రీ ఉందా అంత గ్రావిటీ వాళ్ళకు ఉందా లేనే లేదు ఉంటే ఎవ్వరూ ఇందిని యరోపణలు జరుగుతున్నప్పుడు మాట్లాడుకుండే అవకాశమే లేనే లేదు వీళ్ళందరూ మనకు సంబంధ మనకి ఏదో జితాలు వస్తున్నాయి ఇంకేమన్నా వాళ్ళకు కూడా ఒక ఏమంటారు దీంట్లో మీకు కూడా పాటిస్తామని చెప్పారు మన తెలియదు కానీ ఈ సభ్యులందరూ కూడా సైలెంట్గా మనకు సంబంధం లే ఉండిపోవడం అనేది మాత్రం అన్యాయం అక్రమం అనైతికం గౌతమ్ సభాంగ్ కావచ్చు అప్పుడున్న సభ్యులు కావచ్చు దాని ముందు పిఎస్ఆర్ కావచ్చు ఆయన ముందు సభ్యులు కావచ్చు ఇవన్నిటిని గత ఐదు సంవత్సరాల పాటు ఏపీఎస్సి అనే వ్యవస్థని సంపూర్ణంగా నాశనం చేశారు సో మా కూటమి ప్రభుత్వం వచ్చిన తర్వాత ఒక్కొక్కటి ఒక్కోటి తీసుకుంటూ వస్తుంటే అటకలో నుంచి అస్థిపం చేయాలి రాలి పడినట్టు ఒక్కోటి రాలి పడుతున్నాయి ఖచ్చితంగా దీని మీద గౌతమ్ సవాంగ్ గారి దీని మీద పూర్తిగా పూర్తి స్థాయిలో విచారం జరపాలి ఎంతైతే పిఎస్ఆర్ ఆంజన శిక్షార్హుడో గౌతమ్ సవాంగ్ కూడా అంతేమే శిక్షార్హుడు దిస్ పాయింట్ హ్యాస్ టు బి టేక్ ఇన్ కన్సిడరేషన్ బిఫోర్ గోయింగ్ టు ది మెరిట్స్ ఆఫ్ ది కేస్ నమస్కారం అండి Langsung saja kita tergabung dengan Romo Faris Jebada, Pastor Bidang Sejarah Gereja langsung dari Roma, Italia. Selamat siang waktu Indonesia, Romo Faris bagaimana kabar Anda?